హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నిన్న వ్లాగ్లో నేను చెప్పాను కదండి, నేనైతే ఊరు వెళ్తున్నాను అనేసి. అయితే ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అన్నది మీరు గెస్ చేసి కామెంట్ చేయండి, నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను అన్నాను. మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ సారీ చెప్పాలండి, నేను అంతమంది కామెంట్స్ పెట్టినా నేను రిప్లై ఇవ్వలేకపోయాను నిన్న. నేను కొంచెం బిజీగా ఉండి, ఈ వ్లాగ్ చూస్తే మీకు అర్థమవుతుంది ఎందుకు అంత బిజీగా ఉన్నాను నిన్న అనేసి. అయితే నిన్న గెస్ చేసి కామెంట్ చేయండి అన్నాను కదా, సో చాలా కామెంట్స్ వచ్చాయండి. మీకు రిప్లై ఇవ్వలేదన్న ఫీలింగ్ అయితే నాకు ఉంది. ఈ రోజైతే వరుసగా అందరికీ రిప్లైలు ఇచ్చుకుంటూ వస్తానండి. అయితే నేను ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నానో చెప్పండి అంటే, కొంతమంది గోవా వెళ్తున్నారు, గుజరాత్ వెళ్తున్నారు, రాజస్థాన్ వెళ్తున్నారు, అరకు వెళ్తున్నారా, పాండిచ్చేరి వెళ్తున్నారా, బెంగళూరు వెళ్తున్నారా, నర్సాపురం వెళ్తున్నారా అని ఇలా చాలా కామెంట్స్ పెట్టారండి. అయితే నేను ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాను అన్న చెప్పలేదు కదా. మేమైతే గుజరాత్ వచ్చామండి. గుజరాత్లో కూడా మెయిన్గా మేమైతే ఇప్పుడు సూరత్ అయితే వచ్చామండి. సూరత్ అనగానే మీ అందరికీ అర్థమైపోయే ఉంటుంది కదా. నిన్న కొంతమంది గెస్ట్ చేసి కూడా కామెంట్ పెట్టారు, అజ్మీరా ఫ్యాషన్స్కి వెళ్తున్నారా అక్క క్లాతింగ్ బిజినెస్ కోసం అనేసి అడిగారండి. ఎస్ అండి, మేమైతే సూరత్ వచ్చాము. ఈరోజు మేము అజ్మీరా ఫ్యాషన్స్కి అయితే వెళ్తున్నామండి. ఈ అజ్మీరా ఫ్యాషన్స్కి వెళ్ళాలి అనేసి నేను ఎప్పటి నుంచో, అంటే ఒక త్రీ ఇయర్స్ ఎగో నుంచి అనుకుంటున్నాను. ఎప్పుడంటే మా ఆడపడుచు బట్టల బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు ఇలాగ బట్టలు అవిని ఇక్కడ నుంచి అవి తెప్పించుకుంటా ఉండేదనమాట. అయితే యూట్యూబ్లో చాలా వీడియోస్ చూస్తూ ఉండేదాన్ని, ఫార్టీ ఫైవ్ రూపీస్కి శారీ అని ఇలా ఉండేవి కదా. సో ఒకసారి మనం కూడా అజ్మీరాకి వెళ్ళి అక్కడ నుంచి క్లాతింగ్ తెచ్చుకుని బిజినెస్ చేస్తే ఎలా ఉంటుందా అని అనిపించేదండి. అంటే మా ఆడపడుచు నాతో చెప్తూ ఉండేదనమాట, అజ్మీరాలో క్లాతింగ్ చాలా తక్కువ కాస్ట్కి వస్తుంది వదిన అనేసి చెప్తూ ఉండేదండి. ఫైనల్లీ నేనైతే అజ్మీరాని విజిట్ చేయాలనుకున్నాను. ఈ రోజైతే ఆ డ్రీమ్ కూడా ఫుల్ఫిల్ అయిపోతుందండి. ఇదిగోండి, మేమైతే రైల్వే స్టేషన్లో దిగి అక్కడ నుంచి ఆటో కట్టించుకున్నామండి. నిజంగా మనకి లాంగ్వేజ్ ప్రాబ్లం వల్ల ఆటో వాళ్ళు చాలా ఎక్కువ ఛార్జ్ అయితే చేశారండి. వన్ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చుకున్నారండి. పక్కనే రైల్వే స్టేషన్ లోపలే ఉంది రూము. మాకు తెలియక మాకు ఆటో అడిగితే చుట్టూరు తిప్పుకుని అతను వన్ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చుకున్నారన్నమాట. అండ్ ఈరోజు సూరత్లో ఏదో బంద్ ఉందంటండి, అందుకనేసి ఇంకా ఏమైందంటే అస్సలు రోడ్లు ఖాళీనే లేవు ఈరోజు. మరి బంద్ దేనికన్నది కూడా నాకైతే తెలీదు. ఇంకా సూరత్ వచ్చాక మాకు రూమ్ దొరుకుతుందా లేదా అనేసి చాలా భయపడతానే ఉన్నామండి. ఇంకా లేదు అంటే త్వరగా ఏమైనా హోటల్కి వెళ్ళి అక్కడ రూమ్ బుక్ చేసుకోవాలనుకున్నాము. లక్కీగా మేము మార్నింగ్ దిగే లోపల మాకైతే రూమ్ కన్ఫర్మ్ అయిపోయింది. ఇది రైల్వే స్టేషన్ పక్కనే ఉన్న సూరత్ ఓఆర్హెచ్ క్వార్టర్స్ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఇలా మనకి డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చారండి. ఇక్కడ మనము పక్కన బాత్రూమ్ ఉంది కదా, మనము స్నానం చేసి వచ్చేసి ఇక్కడ రెడీ అయిపోవచ్చు. ఇక్కడ ఒక బీరువా కూడా ఉంది. అండ్ మనకి డబుల్ కాట్ బెడ్ అయితే ఉంది. తర్వాత ఏమో ఒక సోఫా ఉంది, టీపాయ్ ఉంది, టేబుల్స్ రెండు ఉన్నాయి, అలాగే చైర్స్ ఉన్నాయి. చాలా నీట్గా అయితే ఉందండి ఇక్కడ రూమ్ అయితే మాత్రము.
రూమ్లోకి అయితే వచ్చేసామండి. బ్రష్లు అయితే చేసుకున్నాము, జస్ట్ బ్రషే చేసుకున్నాను నేనైతే. పిల్లలిద్దరూ అయితే స్నానాలు కూడా చేసేసారు. ఇంకోటి ప్రస్తుతానికి అయితే డ్రెస్ వేసుకున్నారు, ఇంకా రెడీ చేయలేదు. టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. టిఫిన్ చేయడానికి రండి అని పిలుస్తున్నారండి. అంటే tiffin and afternoon lunch order పెట్టేసుకున్నాం. ఇక్కడ టిఫిన్ అయితే రెడీగా ఉంది, రండి టిఫిన్ చేయడానికి అన్నారు అనేసి టిఫిన్ చేయడానికి వెళ్తున్నాము. టిఫిన్ చేసి వచ్చేసి త్వరగా నేనైతే ఇంకా ఫ్రెష్ అయిపోవాలి, స్నానం అవి చేసేసి రెడీ అవ్వాలి. అదండి లైట్లు అవి తీసండి. ఈ సూరత్లోని ఓఆర్హెచ్ అయితే చాలా బాగుందండి, చాలా నీట్గా ఉంది. అండ్ వాళ్ళు మమ్మల్ని ఎంత బాగా ట్రీట్ చేస్తున్నారో, చాలా బాగా మంచిగా మీకు ఏం ఫుడ్ కావాలి ఏంటి ఇవన్నీ అడుగుతూ చాలా బాగా ట్రీట్ చేస్తున్నారు. మాకు నచ్చింది అనమాట ఇలాగా. నేను చెల్లిది చెల్లిని తీసుకుంటారా.
కొన్ని కొన్ని ఓఆర్హెచ్ క్వార్టర్స్లో మనకి ఫుడ్ అయితే ఏమీ ఉండదండి, కొన్ని హోటల్స్లో ఉంటుంది. ఊటీ వెళ్ళినప్పుడు కూడా మాకు ఇలాగే ఫుడ్ అయితే వాళ్ళే రెడీ చేసి ఇచ్చేవారు అనమాట. ఇక్కడ సూరత్లో కూడా ఇక్కడ ఫ్యామిలీ ఉన్నారండి, వాళ్ళైతే ఫుడ్ ప్రిపేర్ చేసి మనకి morning breakfast, afternoon lunch, night dinner అన్నీ అయితే వాళ్ళే రెడీ చేస్తున్నారనమాట. ఇంకైతే మేము ఆలు పరోటా ఉంది అన్నారు బ్రేక్ఫాస్ట్ కిందని. వాళ్ళైతే టూ ఆప్షన్స్ ఇస్తున్నారండి, ఆలు పరోటా కావాలా పోహా కావాలని అడిగితే మేము ఆలు పరోటా అన్నాము.
టిఫిన్ అయితే చేసేసి వచ్చేసామండి. ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయాను. పిల్లలు ఇందాకనే స్నానం చేసేసారు, నేను కూడా స్నానం చేసేసాను.
ఆ, ఓన్లీ ఆధార్ కార్డా? ఆధార్ కార్డు కావాలా మెయింటైన్ చేయాలా?
ఈరోజు నేను ఫస్ట్ వీడియో షూట్కి అయితే ఇది వేసుకుని వెళ్దాం అనుకున్నాను. కాకపోతే ఈ డ్రెస్కి లెగ్గింగ్ నేను అక్కడ కొనుక్కోలేదు కదండి.
పంపించు మరి. అయితే నేను నేను నా దాన్ని నాది ఓపెన్ చేసి పెడతాను
ఇప్పుడు వెళ్ళి కొనుక్కుందామన్నా టైం లేదు మాకు. ఇప్పుడు ఇక్కడ ఈ షాపులు ఎక్కడ ఇవన్నీ ఎత్తుక్కోవడం కూడా కష్టమే.
నాది ఓపెన్.
సో ఇంకా ఈ డ్రెస్ అయితే వేసుకుంటున్నానండి నేను ఇప్పుడు.
సరే అయితే. ఓకే.
సో ఇది వేసుకుని త్వర త్వరగా రెడీ అయిపోతాను.
ఇంకొన్ని నేనైతే డ్రెస్ వేసేసుకున్నాను. సో ఈ రోజైతే నేను ఫస్ట్ టైం షూటింగ్కి అయితే వెళ్తున్నాను కదండి. సో నాకు ఈ షూటింగ్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ప్రతి క్రియేటర్కి వాళ్ళ లైఫ్లో వాళ్ళు బాగా గ్రో అవ్వాలన్నది కోరుకుంటుంది కదండి. Not only creators, ఏ జాబ్లో ఉన్నా మనం ఏ ఫీల్డ్లో ఉన్నా మనమున్న కెరియర్లో మనం ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలనేసి మనం కోరుకుంటూ ఉంటాం కదండి. సో ఇది నాకు నా కెరియర్లో ఫస్ట్ ఫస్ట్ షూటింగ్ అనమాట. అయితే ఇది ఎలా జరుగుతుంది ఏంటి అన్న కంగారు అయితే మనసులో ఉంది. కానీ నేను పైకి చూస్తే మాత్రము చాలా అందంగా కనిపించాలి కాబట్టి కొంచెం లైట్గా సింపుల్ మేకప్ అయితే వేసుకున్నానండి. సో సింపుల్ మేకప్ వేసుకుని హెయిర్ స్టైల్ కూడా కొంచెం కొత్తగా ట్రై చేయబావని అని చెప్తూ ఉన్నారు కాబట్టి నేనైతే హెయిర్ స్టైల్కి దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే కేటాయించి ఇలా అయితే వేసుకున్నానండి. ఇంత వేసుకున్నాక వెనకాల సరిగ్గా కనిపించట్లేదు అని అనిపించింది. ఇంకో చూసారా వెనకాల కుచ్చు కింద ఊడొచ్చేసిందండి. ఇలా బాగాలేదబ్బా, మళ్ళీ వీడియో షూటింగ్ కూడా ఉంది కదా నాకు అనేసి మళ్ళీ వెంటనే నేను అదైతే రిమూవ్ చేసేసాను అనమాట. నాకు నచ్చలేదు. ఇంకా జడ అయితే మళ్ళీ ఇప్పేసి నేను ఎప్పుడు వేసుకునే విధంగానే నార్మల్గా మళ్ళీ క్లిప్ అయితే పెట్టేసుకున్నాను. నాకు ఇదొక్కటే వచ్చండి హెయిర్ స్టైలు, ఇదే నాకు బాగా కనిపిస్తుంది, త్వరగా వేసుకోవడం వచ్చు. అండ్ ఇంకా నాకు అది బాగా రాలేదు అని అనిపించి చాలా టైం వేస్ట్ అయిపోయిందండి. అది వెంటనే తీసేసి మళ్ళీ ఇలా వేసుకున్నాను. మరి ఇంత రెడీ అయ్యాక నా ఫేస్ ఎలా ఉందో చూసుకోవాలంటే స్పెట్స్ పెట్టుకోవాలండి.
మా ఆయన అడిగాను ఈ రెండిట్లో ఏది బాగుంది అంటే సర్కిల్ స్పెట్సే బాగా కనిపిస్తున్నాయి, అవే ఉంచుకో అన్నారు అనేసి అవి అయితే ఉంచుకున్నాను. ఇంకా పిల్లలు కూడా రెడీ అయిపోయారండి, వాళ్ళని రెడీ చేసేసాను. మా షాను మను బట్టలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. షాను మను వేసుకున్న టీ షర్ట్లు అయితే జుడియోలో వదిన తీసుకున్నవండి. కింద జీన్స్ అంటే నిన్న నేను విశాల్ మార్ట్లో తీసుకున్నా.
సో ఇలా అయితే రెడీ అయ్యానండి. ఎలా ఉంది నా లుక్ అన్నది కామెంట్ చేయండి. ఇప్పుడైతే మాకు ఆకలి వేయట్లేదు, కానీ లంచ్ ఆర్డర్ ఇచ్చేసాం కదండి, తినాలి. తినేసి అయితే ఇంక మేము బయటకు అయితే బయలుదేరుతాము.
లంచ్ చేయటాకైతే వచ్చామండి. గుజరాత్ సైడ్ ఎక్కువగా రోటీసే తింటారు కదండి. రెండేసి రోటీలు, పప్పు, ఇంకా దాన్ని ఏమంటారు కాలీఫ్లవర్ కూర అయితే పెట్టారు. చాలా సంవత్సరాల తర్వాత అయితే నేను ఈరోజు కాలీఫ్లవర్ కూర అయితే తిన్నానండి. థైరాయిడ్ వచ్చిన తర్వాత నేను క్యాబేజీ, కాలీఫ్లవరు, ఈ రాడిష్ ఇవైతే అసలు మొత్తం కంప్లీట్గా అవాయిడ్ చేసేసాను. ఇంకా మనకి ఇక్కడ రాడిష్ I mean అన్నీ కలిపే వండేసారండి, నేను తినకూడని అన్నీ. ఇంకా సరే ఎప్పుడో ఒకసారి కదా తింటే నష్టమేమీ లేదులే అని తినేసాను. అయితే మాకేమీ ఎక్కువగా రైస్ తినడం అలవాటు, ఈ రోటీలు తినడం అలవాటు లేదు కదా, తినలేకపోయామండి. అప్పుడు మేము ఇంకా రైస్ ఉందా అని అడిగితే అప్పుడు రైస్ అయితే తీసుకొచ్చారండి. కాకపోతే తక్కువ తింటారు అనుకుంటా.
మాది లంచ్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే మేము అజ్మీరా ఫ్యాషన్ దగ్గరికి వెళ్తున్నాము. మా హస్బెండ్ అయితే క్యాబ్ బుక్ చేశారు, అది వచ్చేస్తే ఇంకా మేమైతే బయలుదేరుతాము. మా హస్బెండ్ అయితే క్యాబ్ బుక్ చేశారండి. ఇప్పుడు మేము రైల్వే ఓఆర్హెచ్ రూమ్లో ఉన్నాం కదండి. ఇక్కడ నుంచి మనకి Surat Ajmera fashions just one kilometre అంట. షేర్ ఆటోకి వెళ్తే టెన్ టెన్ రూపీస్ అంటండి. నార్మల్గా మనం పర్సనల్గా కట్టించుకుంటే ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ అలా ఇచ్చుకుంటారంట. అంటే ఇక్కడ మేము ఓఆర్హెచ్లో ఒకరు ఉన్నారు, వాళ్ళని అడిగాను అనమాట, వాళ్ళు చెప్పారు. నాకైతే మాత్రం ఇది ఫస్ట్ టైం అండి ఇలాగ షాపింగ్ మాల్స్ని విజిట్ చేసి అక్కడ వీడియో షూట్ చేయడం ఇది ఫస్ట్ టైము. కొంచెం అయితే కంగారుగానే ఉంది. I hope నేను మంచిగా చేస్తానేమో అని అనుకుంటున్నాను. అండ్ నేను ఇలాగ అజ్మీరా ఫ్యాషన్కి వెళ్ళాలి, అక్కడ వీడియో షూటింగ్ చేయాలి, అక్కడ ఉన్నవన్నీ మీకు చెప్పాలి అనేసి ఎప్పుడో అనుకున్నానండి. నా డ్రీమ్ ఇప్పటికైతే నెరవేరింది. చాలా విషయాలు నేను ముందే ఊహించుకుంటానండి, ఇది జరగాలి, దీన్ని అచీవ్ చేయాలి అనుకుంటాను. ఫైనల్లీ ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చాను, చాలా హ్యాపీగా ఉంది. మరి ఎలా జరుగుతుంది షూటింగ్ ఏంటి అన్నది మాత్రం కొంచెం దడగానే ఉంది. I hope అంతా బాగా జరగాలని కోరుకుంటున్నాను. సో రేపు అయితే వీడియోని మిస్ కాకుండా చూడండి. మరి రేపు పెడతానా వీడియో ఎప్పుడు పెడతానో తెలీదు. నేనైతే మాత్రం మీకు మంచిగా ఉన్నది ఉన్నట్టుగా నేను మొత్తం మీతో వ్లాగ్లో అయితే అన్నీ షేర్ చేసుకుంటానండి అక్కడ షూటింగ్ అయ్యి వచ్చిన తర్వాత. సో ఇప్పుడైతే మేము స్టార్ట్ అవుతున్నాము. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అక్కడ షూటింగ్ త్వరగా కంప్లీట్ అయిపోయింది అనుకోండి, అక్కడ నుంచి మేము ఏమన్నా సూరత్లో ఉన్న ప్లేసెస్ ఏమన్నా చూడటానికి వెళ్ళాలి. కానీ బయట అయితే క్లైమేట్ వర్షం వచ్చేలా ఉన్నట్టుంది, మరి ఎంతవరకు అవుతుందేమో మాకైతే తెలియదు.
ఇంకైతే మా హస్బెండ్ క్యాబ్ బుక్ చేశారండి. క్యాబ్ వస్తుంది కదా అనేసి బయట వెయిట్ చేస్తున్నాము. ఇక్కడైతే కాకులు మనుషుల్ని పొడి చేస్తున్నాయండి. మరి ఎందుకో తెలియదు కానీ మా హస్బెండ్ కాసేపు బయట నుంచున్నారంట, కాకొచ్చి నెత్తి మీద పొడి చేసిందే బాబు అనేసి అంటున్నారు. నాకు అసలే చాలా భయం అండి. ఇంకా నేనైతే దూరం దూరంగా అటు ఇటు తిరుగుతున్నాను అనమాట. మా హస్బెండ్ అదే చెప్తున్నారు, ఇక్కడ నుంచుంటే కాకి పొడి చేస్తుంది నన్ను అనేసి. ఇదిగోండి క్యాబ్ అయితే వచ్చేసింది. అయితే క్యాబ్లో మనుకి చెయ్యి నలిగిపోయింది అనమాట. మా హస్బెండ్ చూసుకోకుండా మను చేతికి తలుపేసేసారు.
అజ్మీరా ఫ్యాషన్స్కి అయితే వచ్చేసామండి. చాలా పెద్దది. అయితే బయట అంతా వర్షంగా ఉండి బయట అయితే వీడియో షూటింగ్ ఏమీ చేయలేదు. ఇక డైరెక్ట్ లోపలికి వచ్చేసాము. మరి ఈవినింగ్ వెళ్ళేటప్పుడు బయట ఏమైనా కుదిరితే తీసి చూపిస్తాను. చాలా పెద్దదండి. ఇప్పుడైతే మేము సెవెంత్ ఫ్లోర్కి వెళ్తున్నాము. నా మన తల్లి ముఖం మాడిపోయింది చూసారా? కార్లో డోర్ దగ్గర ఫింగర్స్ పెట్టేసిందండి. నాలుగు ఫింగర్స్ నలిగిపోయినాయి.
కింద రిసెప్షన్లో అడిగానండి, అజ్మీరా ఫ్యాషన్స్ని చూడాలి అనుకుంటున్నాము అని అంటే సిక్స్త్ ఫ్లోర్కి వెళ్ళండి అని అన్నారండి. ఇంకా మేమైతే లిఫ్ట్ అయితే ఎక్కేసాము. ఈ వ్లాగ్లో నేను మీతో చాలా విషయాలు చెప్పాలండి.
పద. అజ్మీరా అజ్మీరా.
ఫస్ట్ అయితే మేము సెవెంత్ ఫ్లోర్కి వచ్చేసినట్టున్నామండి. అయితే సెవెంత్ ఫ్లోర్లో ఏమన్నారంటే చెప్పులు వేసుకుని తిరగకూడదండి, చెప్పులన్నీ ఒక ర్యాక్లో పెట్టేసేయండి అన్నారు. ఇక్కడ చెప్పులు పెట్టుకోవడానికి ఒక ర్యాక్ అయితే ఉందండి. సో ఇక్కడైతే మేము చెప్పులు పెట్టేసి ఇంకా మేము చెప్పులు లేకుండా నడుస్తున్నాము. ఇక్కడికి వచ్చిన తర్వాత మేమైతే రిసెప్షన్ దగ్గరికి అయితే వెళ్ళామండి. ఇక్కడ ఒక్క రిసెప్షన్ కాదు, చాలా రిసెప్షన్స్ అయితే ఉన్నాయండి. ఒక్కో ఫ్లోర్కి ఒక్కో రిసెప్షన్ అనమాట. సో ఇక్కడ మాట్లాడుతున్నాను నేను, ఇలాగా హైదరాబాద్ నుంచి వచ్చానండి, నాకు తెలుగు మాట్లాడే వాళ్ళని ఎవరైనా పరిచయం చేయండి అని అడుగుతున్నాను. ఎందుకంటే ఇక్కడ అందరూ హిందీయే మాట్లాడుతున్నారండి, మనకేమో హిందీ రాదు. సరే అయితే మీరు అక్కడ వెయిట్ చేయండి, మీకు మేము తెలుగు మాట్లాడే వాళ్ళని పరిచయం చేస్తాము, అక్కడ కూర్చోండి కాసేపు అన్నారనేసి ఇక్కడికైతే వచ్చి కూర్చున్నామండి. ఇంకైతే ఇక్కడ అజ్మీరా ఫ్యాషన్స్ ఓనర్ ఉంటారు కదా, ఆయనకి సంబంధించి కొన్ని మ్యాగజైన్స్ అయితే ఉన్నాయి. నాకైతే అసలు ఊపిరి ఆడట్లేదండి, నోస్ ఫుల్గా బ్లాక్ అయిపోయి ఉన్నది. ఇంకా చూసారండి ఎంత బాగుందోని అజ్మీరా ఫ్యాషన్స్, కలకల్లాడిపోతుందండి. ఇంకా మేము మళ్ళీ సెవెంత్ ఫ్లోర్కి వెళ్ళిపోయాం కదండి, అక్కడ సెవెంత్ ఫ్లోర్ నుంచి మళ్ళీ సిక్స్త్ ఫ్లోర్కి వెళ్ళండి అన్నారనేసి సిక్స్త్ ఫ్లోర్కి అయితే వచ్చాము. ఇంకా లోపల ఎలా ఉంది ఏంటి చూద్దాము అనేసి లోపలికైతే వెళ్తున్నాం అనమాట మేము. అక్కడ ఎవరైనా తెలుగు వాళ్ళు పరిచయం అవుతారేమో అనేసి. అయితే నేను మీతో చాలా విషయాలు చెప్పాలి అన్నాను కదండి, సో అవి ఏంటన్నా చెప్తాను. నాకు ఇది ఫస్ట్ టైం షూటింగ్ అండి ఇలాగా. నిజంగా ఇది నాకు ఫస్ట్ టైం కదా, ఇది నాకు చాలా పెద్ద షూటింగ్ కింద లెక్క అనమాట. నాకు ఇది మంచిగా జరిగితే ముందు ముందు ఇంకా మంచి అవకాశాలు వస్తాయి కదా. మీరైనా నేనైనా అలాగే లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా సరే వాళ్ళ కెరియర్లో వాళ్ళు వాళ్ళు చేసే పనుల్లో వాళ్ళు ఒక మెట్టు పైకి వెళ్ళాలనే కోరుకుంటారు కదండి. సో నాకు ఇదే కోరిక అనమాట. నేను ఇప్పుడు క్రియేటర్ కింద ఉన్నాను. నా క్రియేటర్ జర్నీ స్టార్ట్ అవడానికి ఫోర్ ఇయర్స్ ఎగోనే స్టార్ట్ అయ్యింది. కానీ నేను క్రియేటర్గా గుర్తింపబడుతుంది ఒక వన్ ఇయర్ నుంచే. నన్ను క్రియేటర్గా ఒక్కొక్కరుగా గుర్తించడము, నాకు చిన్న చిన్న అవకాశాలు రావడం అన్నది ఇప్పుడిప్పుడే జరుగుతుంది కదండి. సో నేను నా కెరియర్లో ఇంకా ముందుకు వెళ్ళాలన్నది నా డ్రీమ్. నేను మీకు చాలాసార్లు చెప్పాను, నేను ప్రతిదీ ముందే విజువలైజేషన్ చేసుకుంటానండి. అలా చేసుకున్న ప్రతిదీ నాకు నేను అచీవ్ చేస్తాను. నేను హైదరాబాద్ వెళ్ళగానే పెట్టే ఫస్ట్ వీడియో విజువలైజేషనే పెడతానండి మ్యాక్సిమము. సో ఇప్పుడైతే మాత్రము నేను చెప్తున్నాను కదండి, ఇది నాకు ఫస్ట్ టైం వచ్చిన ఒక అవకాశం అనమాట ఇలా షాప్ విజిట్ చేయడము. సో ఇది నాకు చాలా మంచిగా జరగాలి అనేసి నాకు మీకు పైకి ఇలా కనిపిస్తున్నాను కానీ మనసులో ఒక తెలియని ఒక దుడుకైతే ఉందనమాట. అంత మంచిగా జరగాలి, అంత మంచిగా జరగాలి అనేసి ఆహా all is well all is well అని ఇలా నన్ను నేను సమర్థించుకుంటూ ఉన్నాను. అంటే నాకు వచ్చే టెన్షన్ని నేను కంట్రోల్ చేసుకుంటూ ఉన్నాను. సో ఇంకా ఏంటంటే ఇది మంచిగా జరిగింది అనుకో, ఇది వేరే వాళ్ళ షాప్లో పడ్డదనుకో, వాళ్ళ దృష్టిలో పడ్డదనుకో, నాకు ఇంకా అవకాశాలు వస్తాయి కదా అనేసి ఉన్నదనమాట. సో మేమైతే అజ్మీరా ఫ్యాషన్స్ లోపలికైతే వచ్చేసామండి. సో వాళ్ళు మీరు సెవెంత్ ఫ్లోర్కి వెళ్ళిపోయారండి, అక్కడ కాదు సిక్స్త్ ఫ్లోర్కి రండి అంటే మేము మళ్ళీ సిక్స్త్ ఫ్లోర్కి అయితే వచ్చామండి. ఇక్కడికి వచ్చిన తర్వాత నా ఫోను వీడియో క్వాలిటీ ఎలా ఉంది, మైక్ వాయిస్ వినిపిస్తుందా లేదా అన్నది అయితే ఒకసారి వాళ్ళు చెక్ చేసుకుంటున్నారు. ఇంకా ఇవన్నీ చెకింగ్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత షూటింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా నేను అన్నాను వాళ్ళకి, నాకు ఒక కెమెరామెన్ మీరే ప్రొవైడ్ చేయండి, ఎందుకంటే మా హస్బెండ్ ఇద్దరు పిల్లలతో ఉండాలి కదా, పిల్లలు నాతో వచ్చారంటే నాకు షూటింగ్ డిస్టర్బ్ అవుతుంది అని చెప్పాను అనమాట. ఇంకా వాళ్ళు ఏమన్నారంటే మేము కెమెరామెన్ ప్రొవైడ్ చేస్తాము, ఈ లోపల మను నిద్రపోయిందండి, మీ పిల్లల్ని మీ హస్బెండ్ని ఒక చోటన కూర్చోమనండి అంటే సరే అనేసి అన్నాను. ఇంకా ఇంకా కంగారుగా ఉందండి. ఇప్పుడు వరకు నేను ఎవరి ముందు లైవ్లో మాట్లాడింది లేదు, నేను మా ఆయన ముందు తప్పించి ఇంకా మా అమ్మ వాళ్ళు ఉన్నా మా అత్తయ్య వాళ్ళు ఉన్నా నేను లైవ్లో నేను ఎప్పుడూ మాట్లాడను అనమాట. అలాంటిది ఇప్పుడు కెమెరామెన్ వేరే వాళ్ళు వస్తారు, యాంకర్ వేరే వాళ్ళు ఉంటారు, నేను ఈ వీడియో షూటింగ్లో నేను మాట్లాడుతూ ఉండాలి కదా. సో నాకు ఇది కొత్త వాళ్ళతో చేస్తున్నాను, ఎలా చేస్తానా అన్న ఒక కంగారు ఉంది. కానీ నేను చేయగలను నేను చేయగలను అనేసి నన్ను నేను పాజిటివ్గా అనుకుంటూనే ఉన్నాను అనమాట. ఇంకా మా ఆయన మా పిల్లలు వెళ్ళిపోయారండి. తర్వాత అయితే నా షూటింగ్ స్టార్ట్ అయ్యింది. మొత్తం టూ వీడియోస్ అయితే షూట్ చేశాము. నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చెప్తానండి. నేను కంగారు పడ్డట్లంతా అక్కడ ఏమీ లేదు. షూటింగ్ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. అండ్ మీకు ఇంకా ఒక విషయం చెప్పనా, ఈ షూటింగ్స్ రెండు కంప్లీట్ అయిన తర్వాత నాకు రెట్టింపు ధైర్యము, ఒక రకమైన హ్యాపీనెస్, ఇంకా ఏమంటారు నా మీద నాకు కాన్ఫిడెన్స్ పెరిగింది, ఒక రకమైన హ్యాపీనెస్, ఉత్సాహం అన్నీ వచ్చేసాయండి. ఎందుకంటే నేను ఎవరో తెలియని కొత్త వ్యక్తుల ముందు ఎంత రష్ ఉందో తెలుసండి అజ్మీరా ఫ్యాషన్స్లో. బిజినెస్ చేసుకునే వాళ్ళు చాలామంది వచ్చి ఇక్కడ నుంచి బట్టలు అయితే పట్టుకెళ్తున్నారనమాట. ఇంతమంది ముందు నేను లైవ్లో డైరెక్ట్గా గట్టిగా మాట్లాడుతూ వీడియో షూటింగ్ చేయడము నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. నిజంగా ఫస్ట్ టైం కదా, ఎలా చేస్తాను అనుకున్నాను, బాగా చేశాను. ఇంకా వీడియో షూటింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత నేను యాంకర్ని అడిగాను అనమాట, మీరు నాతో సాటిస్ఫై అయ్యారా, నేను బాగా చేశానా లేదా అని అడిగితే, మీరు చాలా బాగా చేశారు, నాకు వేరే వాళ్ళతో కంపేర్ చేస్తే మీతో నాకు వీడియో షూటింగ్ చాలా ఈజీ అనిపించింది అనేసి అన్నారన్నమాట. సో మేము కరెక్ట్గా టూ థర్టీకి స్టార్ట్ చేసామండి. ఫోర్ ఓ క్లాక్ కల్లా నాకు రెండు వీడియోలు షూటింగ్ అయితే అక్కడ కంప్లీట్ అయిపోయింది. యాక్చువల్లీ వాళ్ళు ఒకటి చూపించారన్నమాట, నాకు కంప్లీట్ అజ్మీరా ఫ్యాషన్స్ని నా ఆడియన్స్కి చూపించాలి అనుకుంటున్నాను, మొత్తం చూపించండి అంటే వాళ్ళు చూపించారండి. ఈ షూటింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత అక్కడ రేట్లు చూసి నాకు కూడా కొంచెం షాపింగ్ చేయాలనిపించి నేను పర్సనల్గా షాపింగ్ చేసుకున్నా.
షూటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే రూమ్కి వెళ్తున్నాము.
నేను ఏమేమి షాపింగ్ చేశాను ఏంటన్నది ఇంటికి వెళ్ళిన తర్వాత, I mean రూమ్కి వెళ్ళిన తర్వాత డిన్నర్ అవి చేశాక చూపిస్తానండి. ఇంకా మళ్ళీ అయితే క్యాబ్ బుక్ చేసుకుని క్యాబ్ ఎక్కేసాము. ఇంకైతే మాత్రము షానుకి వామిటింగ్ స్టార్ట్ అయిపోయిందనమాట. కారు ఎక్కగానే ఏసీ వాసనకి నాకు తలనొప్పి వికారం నాకు స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా షాను ఏమో నాకు వాంతి వచ్చేస్తుంది వాంతి వచ్చేస్తుంది అంది. ఇంకా దిగిపోవాలేమో అనుకున్నామండి. ఇంకా రూమ్ అయితే వచ్చేసింది కదా అనేసి ఇంక ఇంటి రూమ్లోకి వచ్చేసాము. ఇంకా రూమ్లోకి వచ్చాక వామిటింగ్ సెన్సేషన్ మళ్ళీ తగ్గిపోయింది అనమాట.
టైం అయితే ఎయిట్ ఓ క్లాక్ అవుతుందండి. డిన్నర్ చేయడానికి అయితే వెళ్తున్నాము.
నాకు అజ్మీరా ఫ్యాషన్స్లో వీడియో షూటింగ్ అయితే త్రీ ఫార్టీ ఫైవ్ కల్లా కంప్లీట్ అయిపోయిందండి. ఆ తర్వాత నేను కొంచెం నా కోసం పర్సనల్గా షాపింగ్ చేద్దాం అనేసి మళ్ళీ అజ్మీరా ఫ్యాషన్ని మా ఆయన కూడా చూడలేదు కదా అనేసి మొత్తం అజ్మీరా ఫ్యాషన్ అంతా తిప్పి చూపించేశాను. చూపించేసి నా కోసం నేనైతే ఒక నాలుగు డ్రెస్సులు అయితే తీసుకున్నానండి. ఇంకా తీసుకున్న తర్వాత అయితే ఇంకా మేము క్యాబ్ కట్టించుకుని ఇక్కడికి అయితే వచ్చేసాము. ఫైవ్ థర్టీ కల్లా వచ్చేసాం. కానీ ఖాళీగా అలాగా ఫోన్ చూస్తూ కూర్చుని పోయాను అనమాట. షూటింగ్ ఎలా జరిగింది, ఎలా వచ్చింది ఫుటేజ్, ఇవన్నీ చెక్ చేసుకుంటూ కూర్చునేసరికి ఎయిట్ ఓ క్లాక్ అయిపోయిందండి. ఇంకా ఎయిట్ అయ్యాక ఆకలేస్తుంది, ఇంకా ఏమైనా తినేసి త్వరగా పడుకుందామని అనిపించింది అనమాట. సో ఇంకా నేను డిన్నర్కి వెళ్ళిపోయామండి. ఆ తర్వాత అయితే మాత్రము త్వరగా పడుకోలేదు, మేము పడుకునేసరికి ట్వెల్వ్ అయిపోయింది అనమాట. ఎందుకంటే నాకు ఏదైనా సరేనండి నేను ముందే ఊహించుకుంటానమాట. అంటే నా లైఫ్లో ముందు ఎలా మంచిగా జరగబోతుందని ఊహించుకుంటే అది మంచిగానే జరుగుతుంది. నాకెందుకో ఈరోజు నా మనసు కీడు శంకిస్తుంది అనమాట. ఇప్పుడు వరకు ఆల్రెడీ నాకు ఒకసారి ఇలాగ జరిగిందనమాట. నేను ఒకరోజు మొత్తం అంతా ఇంట్లో వీడియో షూటింగ్ అంతా కంప్లీట్ చేసుకున్నాక ఆ ఫుటేజ్ మొత్తం ఫోన్లో కరప్ట్ అయిపోయిందండి. అసలు ఈ రోజు నాకు ఈ షూటింగ్ చాలా ఇంపార్టెంట్ కదా, నాకు మనసు ఎందుకో కీడు శంకిస్తుంది, ఆ ఫుటేజ్ ఏమన్నా డిలీట్ అయిపోతుందేమో, ముందే దాన్ని సేవ్ చేసుకో సేవ్ చేసుకో అనేసి నా మనసు నాకు పదే పదే చెప్తుందండి. నేను రిస్క్ చేయాలనుకోలేదు, నాకు నిద్ర కన్నా ఇంపార్టెంట్ నా కెరియర్ అనిపించింది. సో అందుకనేసి టైం అయితే ఎయిట్ థర్టీ అవుతుంది కదా అనేసి ట్వెల్వ్ వరకు కూర్చుని ఈరోజు షూట్ చేసిన ఫుటేజ్ అంతా నేను త్వర త్వరగా ఎడిటింగ్ అయితే కంప్లీట్ చేసేసాను అనమాట. సో ఇంకా ఎడిటింగ్ కంప్లీట్ అయ్యేసరికి నాకు ట్వెల్వ్ ఓ క్లాక్ అయ్యిందండి.
ఇప్పుడు మన మనసు ఒకటి చెప్పింది అనుకో, అది కరెక్టే చెప్తుంది. సో దాన్ని మనం ఫాలో అవ్వాలనుకుంటాను నేను. అంటే అన్ని విషయాల్లోని కాదండి, కొన్ని కొన్ని విషయాల్లో మనకి ఇది మంచిది కాదు అని అనిపించింది అనుకోండి, అది చేయడంలో మనకి ఎవరికి నష్టం లేదనుకుంటే అది చేసేసుకోవడమే బెస్ట్ అనమాట. సో అందుకనేసి డిన్నర్ చేసి వచ్చిన తర్వాత ఎడిటింగ్లో కూర్చుని త్వర త్వరగా ఈరోజు షూటింగ్ చేసిన రెండు వీడియోస్ని త్వర త్వరగా ఎడిటింగ్ అయితే చేసేసానండి.
డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇందాక మేము అజ్మీరా ఫ్యాషన్స్కి అయితే వెళ్ళాం కదా, అక్కడ బట్టలు తక్కువ కాస్ట్లో కనిపిస్తున్నాయి అనేసి నాకైతే నేను ఒక నాలుగు డ్రెస్సులు తీసుకున్నానండి. ఈ నాలుగు కలిపి మనకి సెట్ అండి. సో ఈ నాలుగు డ్రెస్సులు ఇప్పుడైతే నేను ట్రై చేద్దాం అనుకుంటున్నాను. నిన్నంతా మా ఆయన మీద కోపంగా ఉండి నేను ముఖం మార్చుకుని ఉన్నాను కదా, మా ఆయన నీకు ఏమన్నా బట్టలు కొనుక్కో అన్నారు. ఇదే ఛాన్స్ అనేసి అయితే నేను తీసుకున్నాను. ఇంకా అక్కడ చాలా మోడల్స్ ఉన్నాయండి. నాకైతే చూసిందల్లా కొనుక్కోవాలని అనిపించింది. కాకపోతే ఏంటంటే అక్కడ వాళ్ళు సింగిల్ సింగిల్ ఇవ్వరంటండి, వాళ్ళ దగ్గర సెట్ ఉంది. అండ్ ఆ సెట్లో కూడా మనకి సేమ్ కలర్స్ ఉన్నాయి, లేదా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి కానీ సైజులు వేరియేషన్ ఉంది. ఒకటి ఇవ్వండి అంటే అలా ఇవ్వరంట. ఆ సెట్లో పది ఉంటే పది తీసుకోవాలన్నారు. సరే మరి సింగిల్ నాకు ఇన్ని ఎక్కువగా లేకుండా డిఫరెంట్ సైజెస్ కాకుండా డిఫరెంట్ కలర్స్లో తక్కువ ఉన్న సెట్ చూపించండి అంటే నాకు వాళ్ళు ఈ సెట్ అయితే చూపించారు. దీనికన్నా ముందు ఇంకొకటి చూపించారండి, అదైతే ఇంకా బాగా నచ్చింది. కాకపోతే అది ఏమైందంటే నా సైజ్ లేదు, లార్జ్ ఉంది, దానికి ఎక్సెల్ అయితే బెటర్ అనేసి మళ్ళీ అది ష్రింక్ అయిపోతుంది ఏమని చెప్పి అది తీసుకోలేదు. లేకపోతే ఆ డ్రెస్ అయితే చాలా బాగుంది. అది ఇలాగ ఫ్లేడ్ వచ్చిందనమాట. సరే ఫస్ట్ అయితే ఇవి తీసుకున్నాను కదండి, ఇవి వేసుకుని చూస్తాను. ఈ డ్రెస్సులో ఏది బాగుందో కామెంట్ చేయండి. ఈ డ్రెస్ మనకి వన్ ఎయిటీ ఎయిట్ రూపీస్ పడిందండి, one hundred and eighty eight rupees. కానీ ఇంక్లూడింగ్ జిఎస్టీతో కలిపి మాకైతే టూ హండ్రెడ్ రూపీస్ ఒక్కొక్క టాప్ అయితే పడిపోయింది. మరి ఉతికితే ఎలా ఉంటాయి ఏంటో తెలీదు. ఇవి నేను డైలీ వ్లాగ్కి యూజ్ చేస్తాను కదా, ఎలా ఉన్నాయి ఏంటి అన్నది మీకు వ్లాగ్స్ అయితే షేర్ చేస్తానండి. సో ఒక్కొక్క డ్రెస్ని వేసుకుని అయితే మీకు చూపిస్తాను. ఏది బాగుందో కామెంట్ చేసేయండి. కట్టేసేసి వారు. ఇదిగోండి, ఇదైతే ఫస్ట్ డ్రెస్ అండి. వీటికి నేను లెగ్గింగ్స్ చున్నీస్ అయితే తీసుకోలేదు. లెగ్గింగ్స్ కూడా తీసుకుందామని చూసానండి. కాకపోతే ఏమైందంటే లెగ్గింగ్స్ మొత్తము టెన్ టెన్ ఉన్నాయండి. అవి సింగిల్ సింగిల్ ఇవ్వరంట, మొత్తం టెన్ తీసుకోవాలన్నారు. ఎందుకు బాబా లెగ్గింగ్స్ ఎక్కువైపోతాయి అని చెప్పేసి అన్న అయితే తీసుకోలేదు. డ్రెస్ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫిట్టింగ్ అది నాకు కరెక్ట్గా సరిపోయింది, చాలా బాగుంది.
నేను తీసుకున్న నాలుగు డ్రెస్సెస్లో నాకు బాగా నచ్చిన డ్రెస్ అయితే ఈ బ్లూ కలర్ డ్రెస్ అండి. అండ్ నా దగ్గర అయితే ఈ బ్లూ కలర్లో ఒక్క డ్రెస్ కూడా లేదు. అండ్ రేపు అయితే మాకు రిటర్న్ జర్నీ ఉంది కదండి, సో నేను రిటర్న్ జర్నీలో ఈ డ్రెస్సే వేసుకుందామని అనుకుంటున్నాను. కాకపోతే నా దగ్గర లెగ్గింగ్స్ కానీ చున్నీస్ కానీ ఏమీ లేవు. ఇప్పుడు నేను అయితే ఇంకా లెగ్గింగ్స్ అవి హైదరాబాద్ వెళ్ళాకనే కొనుక్కుందాం అనుకుంటున్నాను. మాకు ఇంకా అంత టైం లేదనమాట, ఇక్కడ షాపింగ్ చేసే అంత టైం కూడా మాకు లేదు. మేము మళ్ళీ పిల్లలకి డ్యాన్స్ క్లాసులు పోతాయి అనేసి మేము చూడడానికి కూడా ఎక్కువ ఏం పెట్టుకోలేదండి. ఈ ఎల్లో కలర్ టాప్ కూడా చాలా బాగుంది. దీని మీదకైతే రెడ్ లెగ్గింగ్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఏమైందంటే ఇది నాకు హ్యాండ్ అయితే టైట్ అయిపోయింది అనమాట. సో ఇది మా మేరీకి ఎవరికైనా ఇచ్చేద్దాంలే అనేసి అనుకుంటున్నాను. డ్రెస్ కొంచెం వెనకాల ఇలా ఫిట్టింగ్ ఉండుంటే బాగుండేది, ఇంకా పట్టినట్టు అందంగా ఉండేది. అది వెనకాల లేకపోవడం లూజ్ లూజ్గా ఉందనమాట. డ్రెస్సులు అయితే మాత్రము ప్రస్తుతానికి బాగానే ఉన్నాయండి. ఉతికిన తర్వాత నాకు తెలిసి ఆ ప్రింట్ అంతా పోతుందేమో అని అనుకుంటున్నాను. ప్రింట్ పోయి ప్లెయిన్గా ఉండిపోతుందేమో అని అనుకుంటున్నాను. మరి ఎలా ఉంటుందో తెలియదు కానీ ఇవి అయితే మాత్రం నాలుగు తీసుకున్నాను నేను. సరే మనం ఒక రెండు యూజ్ చేసుకుని రెండు మేరీకి ఇవ్వడమో లేదా ఇంటికి ఎవరైనా వస్తే వాళ్ళకి ఒక డ్రెస్ బొట్టు పెట్టి పెట్టడం అలా ఏమైనా చెయ్యొచ్చా అని అనుకుంటున్నాను. చూడాలి, లేకపోతే నేను రెండు ఉంచుకుని మేరీకి రెండు అని ఇస్తాను. ఈ తర్వాత బ్లూది బాగా నచ్చిందని చెప్పాను కదండి. తర్వాత ఈ గ్రీన్ కలర్ నాకు ఇంకా బాగా నచ్చింది. సో ఈ బ్లూ అండ్ గ్రీన్ నేను ఉంచుకుంటాను.
టైం అయితే లెవెన్ థర్టీ అవుతుందండి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. మా హస్బెండ్ షాను అయితే నిద్రపోతున్నారండి. మా మనోజ్ మాత్రం నేను వస్తే కానీ పడుకోదు. నాకేమో కొంచెం వీడియో ఎడిటింగ్ ఉందనేసి అది కంప్లీట్ చేసుకున్నాను. జస్ట్ ఇప్పుడే ఎడిటింగ్ పని కూడా కంప్లీట్ అయిపోయింది. మార్నింగ్ మేకప్ వేసాను కదండి, సో ఇప్పుడైతే ఫేస్ వాష్ అయితే చేసుకున్నానండి. సో ఈ వ్లాగ్ ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నేను అజ్మీరా వెళ్ళాను కదా, సో అక్కడ కంప్లీట్గా మొత్తం అన్నీ వీడియో అయితే తీసానండి. అది కమింగ్ డేస్లో పెడతాను, ఖచ్చితంగా చూడండి, మీకు చాలా హెల్ప్ అవుతుంది. ఎవరైనా సరే ఆడవాళ్ళు ఇంట్లో కూర్చుని బిజినెస్ చేసుకోవాలి అనుకుంటే అది మీకు ఉపయోగపడుతుంది. సో అందుకే మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను. సో ఉంటానండి. రేపు సెకండ్ డే మరి ఇక్కడ ఎలా గడుస్తుంది అన్నది మాకు తెలీదు. రేపు ఆఫ్టర్నూనే మాకు రిటర్న్ జర్నీ ఉంది. సో బాయ్ బాయ్, పడుకుంటాను ఇంకా.